వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ప్రస్తుత కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలను నట్టేట ముంచిన కూటమి సర్కార్ వైఫల్యాలకు నిరసనగా హిందూపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ టిఎన్ దీపికమ్మ ఆధ్వర్యంలో హిందూపురం అంబేద్కర్ సర్కిల్ నుండి సద్భవన్ సర్కిల్ మీదుగా భారీ ఎత్తున వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతో కలిసి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీగా వెళ్లి ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా దీపికమ్మ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పాటు అయినా కూడా సూపర్ 6 పథకాలు ఏ ఒక్కటి నెరవేర్చలేదని తెలిపారు. రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం లేదు, తల్లికి వందనం డుమ్మా, ఉచిత గ్యాస్ సిలిండర్ డుమ్మా, నీకు 15,000, నీకు 15,000 డుమ్మా. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం శూన్యం. ముఖ్యమంత్రి చంద్రబాబు మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఇప్పటికైనా నెరవేర్చాలని కోరుకుంటున్నాం అంటూ తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే అబ్దుల్ గనీ, మహిళా విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చౌలూరు మధుమతి రెడ్డి, మాజీ municipal chairman Balaramireddy, YSR Congress party ప్రజా ప్రతినిధులు, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి అనుబంధ విభాగ నాయకులు, మండల కన్వీనర్లు, నియోజకవర్గ స్థాయి అనుబంధ విభాగం నాయకులు, సీనియర్ నాయకులు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సంవత్సరమైనా ఏ హామీలు కూటమి ప్రభుత్వం వాళ్ళు పూర్తి చేయలేదు, ఉన్నటువంటి తీసేస్తున్నారు. దయచేసి మీరు దీన్ని పరీక్షించి ఏదైతే రిజల్ట్స్ వచ్చినాయో మీరు చూసి సత్యాలు అసత్యాలు తెలుసుకొని దయచేసి యాక్షన్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం sir. Thank you so much.
ఈరోజు జూన్ 4 వెన్నుపోటు దినంగా మా వైఎస్ఆర్సీపీ చీఫ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. ఆయన పిలుపు మేరకు రాష్ట్రమంతా, రాష్ట్ర వ్యాప్తిగా చాలా మంది రోడ్డుపైకి ఎక్కారు ధర్నాలతో, నిరసనలతో. ఈరోజు ఎందుకు ఇలా వస్తున్నామో మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్ర ప్రజలు గమనించాల్సింది ఒక్కటే, సూపర్ 6 అన్నారు, ఇంకా చాలా హామీలు అన్నారు, ఓట్లేయించుకున్నారు, ప్రభుత్వం ఏర్పాటు చేసినారు, కానీ ఈ రోజు వరకు ఏమీ ఇవ్వలేదు. కానీ ఈ రోజు మేము వైఎస్ఆర్సీపీ తరఫున మేమందరం వచ్చి నిరసనలు చేస్తున్నామంటే అది ప్రజల సంక్షేమం కొరకే. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం బుద్ధి తెచ్చుకుని తప్పకుండా వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ అమ్మ ఒడి అయితేనేమి, ఫ్రీ 3 సిలిండర్లు అయితేనేమి, ఫ్రీ బస్ అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, ఇంకా వివిధ హామీలు నెరవేరుస్తారని ఆశిస్తున్నాము.
ఆ రోజు ఏమన్నారు చంద్రబాబు గారు? ముసలామె కూడా బటన్ నొక్కుతుంది, బటన్ నొక్కడం ఒక పెద్ద పన అన్నారు. ఈ రోజు 1 ఇయర్ అయింది, అదే బటన్ నొక్కుతూ డీబీటీ ద్వారా ఒక్క పైసా పడలేదు మన రాష్ట్రంలో ఉన్న ఏ ఒక్క మహిళకి. ఇక్కడ ఇంతమంది మహిళలు ఉన్నారు, ఎవరికైనా పడిందమ్మా? ఎవరికి లేదు. అమ్మ ఒడి లేదు, ఏదీ లేదు. కానీ ప్రజలందరూ చాలా అసంతృప్తితో ఉన్నారు. ఇంటి దగ్గరికి వాలంటీర్ సిస్టమ్ ని తీసేసినారు. ఇంటి దగ్గరికి వచ్చి రేషన్ ఇచ్చేవాళ్ళు, అది పోయింది. తర్వాత ఇప్పుడు చూస్తే లైన్లు లైన్లు, నిన్న చూశాను చాలా దగ్గరలో 2-3 డేస్ నుండి వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ఇది తప్పు. ఇంతకు ముందు ప్రభుత్వం ప్రజలకు సంక్షేమాని కోసం, వాళ్ళ సౌకర్యాని కోసం పాటుపడింది. ఈ ప్రభుత్వం ఏమో ప్రజల్ని నిర్లక్ష్యం చేస్తూ వాళ్లకు ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేస్తున్నారు. అంటే ఏంటి, వాళ్ళకు రానియకుండా డబ్బులు ఏది మిగిలించుకోవాలో సంపద సృష్టి అన్నారు. ఇదేం సంపద సృష్టి మాకైతే అర్థం కావడం లేదు. దయచేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కన్ను తీసి ప్రజల కోసం, వాళ్ళ సంక్షేమం కోసం ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని ఆశిస్తున్నాము. అది జరిగితే ఈ నిరసనల ఫలితమే అని మాత్రం.
అందరికీ నమస్కారం. ఈరోజు జూన్ 4వ తారీఖు 2025, 2024లో ఈరోజు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన రోజు, కూటమి ప్రభుత్వం ఎక్కినటువంటి రోజు. ఒక సంవత్సరం అయినా వాళ్ళు ఏ అభివృద్ధి పనులు చేయలేదు. ఇది ప్రజలు చూస్తున్నారు, ఆపోజిషన్లో ఉన్న మేము చూస్తున్నాము. ఈరోజు ప్రజల కోసము, ప్రజల సంక్షేమం కోసము, రాష్ట్ర అభివృద్ధి కోసము మేము ఈరోజు వెన్నుపోటు దినం అనేది ఒక కాన్సెప్ట్ పెట్టుకుని ర్యాలీ చేసి రోడ్ ఎక్కినాం. ఈరోజు రాబోయే రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చినారో అవన్నీ పూర్తి చేయకుండా ఉంటే మేము హెచ్చరిస్తున్నాము కూటమి ప్రభుత్వం వాళ్ళకి. మేము రోడ్లో దిగి మీకు వ్యతిరేకంగా ప్రశ్నిస్తూ ర్యాలీ చేస్తూ అందరికీ అందరి ఇంట్లో, ప్రతి ఒక్క ఇంట్లో, ప్రతి ఒక్క బుర్రలో మీరు పని చేస్తా ఉండలేదు. మీరు తప్పుడు హామీలు ఇచ్చినారు. ఒక మహిళకు కానీ, ఒక బిడ్డకు కానీ, ఒక ఉద్యోగస్తుడికి కానీ ఉద్యోగం ఇప్పించినారా? ఆ చెప్పిండేదేదో మీరు డబ్బులు విద్యార్థికి వేసినారా? ఆడవాళ్ళకి డబ్బులు ఇస్తానని అది వేసినారా? స్టైఫండ్ ఎవరైతే అన్ఎంప్లాయిడ్ అబ్బాయిలు అమ్మాయిలు ఉంటారో 3000 ఇస్తానని దాన్ని కూడా ఎగనామం చేసినారు ఈరోజు. అదే కాకుండా రైతులు ఈ క్రాప్ గిట్టుబాటు ధర రావట్లేదు. మీరు చూడవచ్చు మిర్చి మార్కెట్ యార్డ్లో ఏమైందని, వాళ్ళకి తగినంత రేట్ రావట్లేదు. ఇదే కాకుండా ఫ్రీ బస్సు కూడా ఇవ్వలేకపోతున్నారు లాస్ట్కి. మీరు ఇంకేం చేస్తున్నారు ఒక సంవత్సరం నుంచి అని నేను అడుగుతున్నా. మేము సంక్షేమ పథకాలు అడిగితే మీ దగ్గర డబ్బులు లేవు, కానీ ముగ్గురికి, సీఎంకి, డిప్యూటీ సీఎంకి, ఇంకొక మినిస్టర్కి మూడు మూడు హెలికాప్టర్లు మీరు పర్చేస్ చేయడానికి మీ దగ్గర డబ్బులు ఉంటాయి. దీనికి ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయని నేను అడుగుతున్నాను. అదే కాకుండా ఏపీ చరిత్రలో పోలీస్ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు వాళ్ళు జైలుకి వెళ్ళిండే చరిత్ర లేదు. మీరు అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే అధికారులు ఉన్నారో, ఎవరైతే అధికారులు పాత ప్రభుత్వానికి పని చేస్తున్నారో వాళ్ళ మీద కేసులు పెడుతూ, వాళ్ళ మీద తప్పుడు నిందలు వేస్తూ మీరు వాళ్ళని లోపలికి పంపిస్తున్నారు. రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా వదలట్లేదు. దాంట్లో వెనకబడిన క్యాస్ట్కి చెందినటువంటి అధికారులు కూడా ఉన్నారు చాలామంది, పేర్లు మీరే చూసుకోవచ్చు. ఇదే కాకుండా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద, వాళ్ళ పిల్లల మీద, ఎవరైతే పాలిటిక్స్లో ఉన్నారో వాళ్ళ మీద కూడా తప్పుడు కేసులు పెట్టి మీరు ఈరోజు జైలుకేస్తున్నారు. ఎంతవరకు సమంజసము? అందరూ చూస్తున్నారు, ఇది రెడ్ బుక్ రాజ్యాంగము. మీరు ఒక కక్ష సాధింపు ప్రభుత్వాన్ని నడుపుతున్నారు తప్పితే ఏ ఒక్క అభివృద్ధి పని కూడా ఈరోజు ఒక్కరూ చెప్పుకోలేరు, మీ వాళ్ళే చెప్పుకోలేరు. ఈరోజు మీరు ఇలా ఇటువంటి అభివృద్ధి చేస్తున్నారు ఈ 365 రోజుల్లోని. ఇలాగా అయితే హెచ్చరిస్తున్నాము, ఇంకా తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. మేమే కాదు, ప్రజలందరూ ఇంకా పెద్ద ఎత్తున బయలుదేరి రోడ్డుకెక్కి మిమ్మల్ని ప్రశ్నించే రోజు వస్తుంది అని నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. ఈరోజు వాళ్ళు ఒక సంవత్సరం కంప్లీట్ చేసినారు. మేము అభివృద్ధి పనులు చూసి ఏమీ కాలేదు కాబట్టి ఈరోజు వచ్చినాము. మీరు మన జగనన్నని కిందపరిచి చూసేది, మన జగనన్ననే గురించి మాట్లాడేది, వేలెత్తి చూపేది, మీ స్కామ్లు మీరు చూసుకోండి. మీరు ఏదైతే అప్పుడు చేసినారో ఇప్పుడు దాన్ని అణగదొక్కాలని మీరు చూస్తున్నారు. ఇవన్నీ ప్రశ్నించేదానికి ఈ రోజు మేము వచ్చినాం. ఈ రోజు నుంచి ఖచ్చితంగా ప్రతి ఒక్క రోజు వస్తాము అని ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తున్నాను.